Welcome to news focus. ఎటు చూసినా చెత్త చెదారాలు, కుళ్ళి దుర్గంధం వెదజల్లుతుంటే రోడ్డున పోయేవారు ముక్కు మూసుకొని వెళ్లాల్సిన పరిస్థితి శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో నెలకొంది. పేరు పెద్ద ఊరు దిబ్బ అన్నట్లు పేరుకి మున్సిపాలిటీ గ్రేడ్ 2 అయినప్పటికీ పారిశుద్ధ్యంలో వెనుకబడిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రతి వీధిలోనూ కుళ్ళిన చెత్త కుప్పలు నిత్యం దర్శనమిస్తాయి. దుర్వాసనలతో ప్రజలు జీవనం కొనసాగిస్తుండటంతో నిత్యం అనారోగ్యాల పాలవుతున్నారు. మున్సిపల్ శానిటేషన్ సిబ్బంది చెత్త కుప్పలను ఏ రోజుకు ఆ రోజు తొలగించని కారణంగా కురుస్తున్న వర్షాలకు కుళ్ళి దుర్వాసనలు వెదజల్లుతున్నాయి. కుళ్ళిన చెత్త కుప్పలపై వీధి కుక్కలు స్వైర విహారం చేస్తూ రోడ్లపైకి విస్తరించేలా చేస్తుండటంతో స్కూల్స్కు వెళ్లే విద్యార్థులతో పాటు సామాన్య ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. ఇదే విషయంపై మున్సిపల్ అధికారులను ప్రశ్నిస్తే సిబ్బంది కొరత అనే మాటలు సాకులుగా చెప్తూ పబ్బం గడుపుతున్నారు. పట్టణంలో ప్రతిరోజు మున్సిపల్ కమిషనర్ పర్యవేక్షణ చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ పట్టించుకునే దాఖలాలు లేవు. కేంద్రం ఓవైపు స్వచ్ఛ భారత్ వైపు అడుగులు వేస్తుంటే పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ ప్రజలు మాత్రం దుర్గంధంతో సహజీవనం చేస్తున్నారు. ఇటువంటి తరుణంలో ప్రజలు ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటూ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. అధికార పక్ష నాయకులు దృష్టి సారించి నగరాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
నా పేరు వాణికుమారి అండి. నేను శ్రీనివాస నగర్లో ఇక్కడే ఉంటున్నాం మేము. ఇది చాలా ట్రాఫిక్ ఉన్న రోడ్డు కదండి. 4 రోజుల నుంచి కాదు, ఎన్ని రోజులైనా అది అలాగా ఆ గార్బేజ్ అంతా ఇక్కడే కలెక్ట్ చేసి వేస్తున్నారో ఏంటో తెలియదు. విపరీతమైన దుర్గంధం అనమాట. ఇటు నుంచే ఏ స్కూల్స్కి వెళ్ళాలన్నా ఇక్కడ ప్రముఖంగా ఉండే ఒక 2 గుళ్ళు కూడా దేవాలయాలు ఉన్నాయి. అటుకు వెళ్ళే ఉంటారు, పిలిగ్రిమ్స్ ఉంటారండి, స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇక్కడ అందరూ కూడా అఫీషియల్సే ఉంటున్నారు. అయినా సరే మరి అఫీషియల్స్ ఉన్నా మరి మేము చేసేదైతే ఏమీ లేదు కదా. ఇక్కడ శానిటరీ ఇన్స్పెక్టర్ మన సచివాలయం ఆయనకేమో ట్రాన్స్ఫర్ అయిపోయిందంట, వేరే ఆయన ఇంకా ఛార్జ్ తీసుకోలేదని ఫోన్ కూడా చేస్తాను నేను. కమిషనర్ గారికి కూడా నేను కాల్ చేస్తే ఆయన లిఫ్ట్ చేయలేదు, ఆయన ఏదో బిజీగా ఉండుంటారు. సో అది కొంచెం ఏదో క్లీన్ చేసే విధంగా తగు చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము.
అంటే
ఎందుకంటే అనారోగ్యం పాలైన తర్వాత అందరికీ నష్టమే అది. మన ఊరికి మన మున్సిపాలిటీకి కూడా అంత మంచిది కాదు. దీని మీద కొంచెం శ్రద్ధ వహించి తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
అంటే ఎప్పుడూ ఇలానే ఉంటుందండి ఎక్కువగా?
మోస్ట్లీ ఇలాగే ఉంటుందండి ఇక్కడ.
అంటే ఏ ఏ రోజుది ఆ రోజు తీయట్లేదా?
విపరీతమైన ట్రాఫిక్ అండి అసలు. ఏ రోజు ఆ రోజు తీసుంటే అంటే తీసే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. ఎంత దుర్గంధమైన తర్వాత తీసే వాళ్ళు కూడా వాళ్ళు మనుషులే కదా, వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండకుండా ఉండాలంటే కనీసం ఆల్టర్నేట్ డేస్ అయినా మనం అది క్లీన్ చేసుకునేలాగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే బస్సెస్ అవి కూడా ఎక్కువ రూట్ ఇటువైపే పెట్టేస్తున్నారండి, స్కూల్ బస్సులు అన్నీ కూడాను. దానికి మెయిన్ రోడ్డు మీద నుంచి ఇస్తే బాగుండేది, ఎందుకంటే ఇవన్నీ కూడా చిన్న లేన్స్ కాబట్టి మాకు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. రోడ్లు కూడా ముఖ్యంగా పాడైపోతున్నాయి. అంటే ఆ క్వాలిటీ వేరు కదా, మీరు రోడ్ల మీద వేసుకునేదిను మన స్ట్రీట్లో వేసుకునే రోడ్లు నేనైతే ఒకటి కాదేమో అనుకుంటున్నాను నేను, నాకు అంతగా తెలియదు. కానీ విపరీతమైన రష్ అనమాట. చూడండి, నియర్లీ మొత్తం రోడ్డు అంతా కూడా ముక్కలు ముక్కల కింద ఊడిపోయింది మొత్తం అంతా కూడా. సో ఎవరికి నష్టం కలగకుండా ఉండాలని కోరుకుంటున్నాను. Thanks.